నమస్తే, welcome to maha vision news. Narketpally మండల పరిధిలోని దాసరిగూడెం గ్రామ పంచాయతీలో ఉన్నాము. నూతనంగా బాధ్యతలు స్వీకరించినటువంటి ఆ గ్రామ సర్పంచ్ ఉప్పల వెంకరెడ్డి మనతో ఉన్నారు. గ్రామ అభివృద్ధికి ఆయన ఏ విధంగా పాటుపడుతున్నారు, కొత్తగా బాధ్యతలు నిర్వహించారు, ఆయన వివరాలు అడిగి తెలుసుకుందాం. వెంకరెడ్డి గారు చెప్పండి, నూతనంగా బాధ్యతలు స్వీకరించారు, ఈ గ్రామంలో సమస్య ఏంటి?
ఫస్ట్ నీళ్ళు రెండు మోటార్లు ఖరాబ్ అయినాయి, మోటార్ బాగా చేయించుడు ఉంటుంది. ఊళ్ళో 2 సంవత్సరాల సంధి పాలకవర్గం లేకపోతే అన్ని రోడ్ల పొంటి కంప చెట్లు అవన్నీ ఉంటే తొలగియడం జరిగింది. ఇప్పుడు రోడ్ల పొంటి అన్ని గుంతలు ఉంటే మట్టి కూడిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఇంకా కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి, కొన్ని మురికి కాలువలు ఉన్నాయి, అటు చేయాలి. కొంచెం వాటర్ ఫిల్టర్ ఉంది, బాగా చేపియాలి. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి సమస్యలు, అన్నీ చేయాలి.
మీ గ్రామంలో ఇప్పటి వరకు రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వీధి దీపాలు కానీ ఎలా ఉన్నాయి? వాటి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఊరకైతే ఇక 2 సంవత్సరాల సంది పాలకవర్గం లేకపోతే జర ఇటు అటు ఉన్నాయి. ఇప్పుడు మనం వచ్చి కూడా ఒక నెల మంత్ అవుతుంది. ఈ ఏది ఉన్నా కానీ ముందుండి చూసుకోవాలనే దాని మీద మన ప్రజలు ఇదంతా మనకు పట్టణం ఇచ్చినందుకు, ఊళ్ళో ప్రజలంతా కలిసి మనకి ఇచ్చినందుకు వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ఊరి జనానికి, ఊరి అక్కల చెల్లెళ్ళందరికీ కూడా మనకు ఈసారి అవకాశం ఇచ్చినందుకు, సర్పంచ్ గెలిపించినందుకు ఊరును ఏ పొదరికైనా అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నా.
ఇప్పుడు ఇంకా మీ హయాంలో ఈ గ్రామాన్ని అభివృద్ధి పరచడానికి మీ దగ్గర ఉన్నటువంటి ఆలోచన ఏంటి? ఏం ఆలోచిస్తారు? ఇంకా కొత్తగా ఏం చేద్దాం అనుకుంటున్నారు మీ గ్రామానికి?
మా గ్రామానికి ఈసారి ఇంకా ఈ 5 సంవత్సరాలలో ఎలాంటి లోటు లేకుండా ఊరిని అభివృద్ధి చేయాలనే దాని మీద కోరుకుంటున్నాం.
ఇప్పుడు యువకులు కానీ, గ్రామ పాలకవర్గం కానీ, గ్రామ పెద్దలు కానీ వాళ్ళ సహాయ సహకారాలు ఎలా ఉంటాయి అనుకుంటున్నారు?
వాళ్ళందరి సహాయ సహకారాలు అంతా మన అమ్మడి ఉంటారు. అందరు కలిసి కట్టు అందరం కలిసి కట్టున ఉండి చేయాలని కోరుకుంటున్నాం.
మీరు నూతనంగా పదవి బాధ్యతలు చేపట్టారు. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే వేముల వీరేశం గారి సహాయ సహకారాలు ఎలా ఉన్నాయి మీకు?
ఈ మన నకిరేకల్ నియోజకవర్గం వేముల వీరేశం సహకార సహకారాలు మనకైతే మంచిగా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడైనా మనకి మన ఊరికి ఏదైనా ముందుండి అందుబాటులో ఉండి మన ఊరిని బాగు చేస్తాడనే దాని మీద కోరుకుంటున్నాం.
మీ మీద నమ్మకంతో ఈ గ్రామ ప్రజలు మిమ్మల్ని అత్యధిక మెజారిటీ ఓట్లతో గెలిపించారు. ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మా ఇక ఏంటంటే ఊరుకు ఎటుబడి ఒక సేవకు చేస్తోడు కావాలనుకొని మనకు ఏకగ్రీవంగా ఇచ్చినందుకు ఊరు ప్రజలందరూ మనకు అలా ధన్యవాదాలు. అలా ఎట్టి పరిస్థితిలో పోయినసారి మనం ఓడిపోయినాం. ఈసారి ఏంటంటే అందరు కలిసి మాజీ సర్పంచ్ అయినా ఎవరైనా ఈసారి ఇక ఆయనకి ఏకగ్రీవం ఇద్దాం అనే దాని మీద ఊళ్ళు అందరూ కలిసి మనల్ని ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
మీరు ఒక సర్పంచ్గా ఉండి కూడా ఈ ప్రకృతి నమ్ముకొని వ్యవసాయం చేస్తారు. మీరు ఎప్పటి నుంచి ఇట్లా ఈ విధంగా ఫస్ట్ నుంచి మొదల నుంచి?
మొదటి నుంచి కూడా వ్యవసాయం చేస్తోలే మేము. ఇక మామూలుగా మనం ఒకసారి కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్ అయినాం, చిట్యాల మార్కెట్ డైరెక్టర్ అయినాం. ఇక ఎప్పుడైనా ఊళ్ళో చూసుకుంటూనే వ్యవసాయం పని చేసుకుంటాం మనం. ఏం బిజినెస్ గిజినెస్ ఏం చేయలేము, మనం వ్యవసాయం చేసుకుంటాం. ఊరు అభివృద్ధి చేసుకుంటా వ్యవసాయం చేసుకుంటాం మనం.
ఓకే, ఇది ఈ గ్రామ సర్పంచ్ ఉప్పల వెంకటరెడ్డి చెప్తున్నాడు. ఈ గ్రామాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ మండలంలోనే ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతూ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రజా సమస్యలను పరిష్కరిస్తూ నిత్యం గ్రామ ప్రజలతో అందుబాటులో ఉంటారని తెలుపుతున్నారు. మహావిజన్ లక్ష్మణ్తో బాలరాజు, దాసరిగూడెం.